అడుగుతున్నాను ఎప్పుడు లేని విధంగా నందిగామ నియోజకవర్గంలో ఆఖరికి పాత్రికేయుల మీద విలేకరుల మీద కేసులు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఆ విలేకరులు సమాజానికి ఉపయోగపడే విలేకరులను కూడా మీరు శిక్షిస్తుంటే మరి దీన్ని ఏ రాజ్యాంగం అనుకోవాలి ఏ కొన్ని పరిపాలన అనుకోవాలి ఏదో సాక్షి పేపర్ అనుకుంటే సరే సాక్షి పేపర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటుంది అనుకుంటే మరి మిగిలిన పార్టీలు మిగిలిన మిగిలిన పేపర్లు మిగిలిన ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా మా తప్పుల్ని ఎవరూ కూడా ఎంచు చూపకూడదు ఎవరు తప్పు మేము ఏం తప్పు చేసినా విలేకరులు కళ్ళు మూసుకొని ఉండాల్సిందే కానీ మీరు హక్కుం జారీ చేసి విలేకరుల మీద కేసులు పెట్టిన కన చరిత్ర ఈ నందిగా మా తెలుగుదేశం ప్రభుత్వం కాదా అని అడుగుతున్నాను ఆరో ప్రశ్న